మేమందరం శ్రీశైలం పోతున్నామని.
శ్రీశైలం టూర్ స్టార్ట్ అయింది గాయ్స్. ఓహో కొట్టుకోర్రి, ఓహో
మా బాయ్స్
బడే బాయ్.
ఆయననే పెద్ద మనిషి.
రమేష్ బాయ్ నువ్వు మిస్ అయినావు, అరుణ్ బాయ్ మిస్ అయినావు, నీ గురించి అడుగుతున్నాం మేము. ఇగో ఇట్లాంటి లైవ్ లో చూడు.
ఇక్కడ చూడండి, మేము ఇక్కడ కొన్ని కారణాల వల్ల నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ స్టార్ట్ అయింది. ఇక్కడ స్టార్ట్ అయిన వాళ్ళే మా రాజు ఏదో చెప్పాలనుకున్నాడు. ఇక్కడ వెంకటేష్ హాయ్ చెప్తుండు, తర్వాత రాజు హాయ్ చెప్తుండు. అతను నరసింహ పక్కన క్యాబ్ పెట్టుకున్నది. అయితే మేము పోతుంటే అన్నీ అంటే యాక్చువల్లీ మేము ప్లాను అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. ఇది అన్ఎక్స్పెక్టెడ్ అయింది. ఈ భాస్కర్ భాయ్ బడే బాయ్నే చూడండి. ఇక్కడ వచ్చేసి ప్రవీణ్ భాయ్ పోతాడట బయటికి. చూడండి, ఈ వీడియో చూస్తూ ఉండండి. మంచి తెలంగాణ స్టైల్లో ఎక్కడ మిస్ కాకుండా ఇచ్చేసినాము. అదే తెలంగాణ స్టైల్లో అని చెప్తే మా శేఖర్ కూడా ఓకే అని చెప్తుండు. వీళ్ళందరూ నవ్వేస్తారు. యాక్చువల్లీ కొన్ని కారణాల వల్ల ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. మరి కొన్ని మిస్టేక్ల వల్ల మేము మ్యూజిక్ ఆన్ చేయాల్సి వచ్చింది. దానివల్ల ఇక్కడ స్టార్ట్ అయిపోయినాము. ఇగో భాస్కర్ భాయ్ డ్రైవింగ్ స్టార్ట్ చేసిండు. ఇక ఇక్కడ వచ్చేసి ప్రవీణ్ భాయ్ ముందుకు వచ్చిండు. ప్రవీణ్ భాయ్ వచ్చేసి వీడియో మంచిగా తీస్తాను అనేసి స్టార్ట్ చేసిండు. ఇక మేము ఇక్కడైతే ఈ వెహికల్ గురించి చెప్పాలంటే ఈ వెహికల్ వచ్చేసి మేము ఒక 5000 అట్లా రెంట్ తీసుకొని స్టార్ట్ అయిపోయినాము. ఇక వాటి గురించి చెప్పొద్దు అనేసి ప్రవీణ్ భాయ్ అట్లా చెప్తుండు. సరే పర్లేదులే అనేసి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోవాలనేసి ఇగో నేనే ఇక్కడ వచ్చేసి స్టార్ట్ చేసిన. ఇప్పుడు 2 మిర్రర్స్ కెమెరా స్టార్ట్ చేయాలనేసి మా వాడు చెప్పిండు. ఇక్కడ స్టార్ట్ చేసిన మన బ్యాచ్ డ్యాన్స్ చేస్తారట. ఆ డ్యాన్స్ తగ్గట్టు మ్యూజిక్ పెట్టాలంటే మ్యూజిక్
మా శేఖర్ అని కోతిగంతులు చూడరుగా.
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు?
యూట్యూబ్లో మ్యూజిక్ పెట్టేస్తున్నాడు.
మందు కొట్టొచ్చావా?
అరే రే వెంకటేష్ ఏమో నోట్లో పెట్టుకున్నాడు ఏంటిది అది?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
వీడియో చూస్తున్న వాళ్ళు ఒక చిన్న లైక్ కొట్టండి, అట్లే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెళ్తుంటే మస్తున్నది రోడ్డు కూడా పర్లేదు. సింగిల్ హైవే కానీ సింగిల్ హైవే కొద్దిగా రెండు వెహికల్ పడతాయి, రెండు బస్సులు పడతాయి అంతే. బాగుంది వెదర్ కూడా బాగుంది ఇక్కడ వెళ్తుంటే. ఇక వచ్చేసి ఫస్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి వెళ్ళి ఇదే రూట్ మాత్రం పోతుంటే మస్తున్నది. వెదరు ఎక్సలెంట్. అసలు యాక్చువల్లీ ఇట్లాంటి ఎంత పీస్ఫుల్ ఉందంటే పోతుంటే ఆ వెదరు ఏంటి, ఆ గుట్టలు పోతుంటే వస్తుంటే. ఇక్కడ నుండి వచ్చేదంతా న్యాచురల్ వాయిస్ చూడండి, ఎంజాయ్ చేయండి.
కాంగ్రెస్ అప్పటి ఇది పాతది, ఇది బాగా పాత.
ఇది బ్రిడ్జి కింద నుంచి పోతుంది.
వేరే లెవెల్ ఇడిచింది
ముందల ముందల ముందల
కాదు. ఇప్పుడు అది ఫుల్ చేస్తారా లేకపోతే ఇడిచిందా?
ఫుల్ వేస్తున్నాయి మామ,
ఫుల్ వేస్తున్నాయి. ఇసుక గేట్ లేవు కదా అవి, అవే వస్తున్నాయి.
అవే వస్తున్నాయి,
గేట్ లేవు అవి.
ముందర ప్లేస్ దొరకపోతే మళ్ళీ ఇబ్బంది.
ఈయన ఉన్నా నువ్వు గురు, మంచిగానే ఉన్నా, ఉన్నాను ఉన్నాను, వదిలేసి.
ఫోటోలు చూద్దాం పామ.
ఏ నికాల్ రే రే తోడు.
ఆ ముందర దాడానికి ఉంది.
వచ్చేటప్పుడు కూడా ఇట్లకెళ్ళి వస్తుంది.
వచ్చేటప్పుడు ఈ మదర్ బంద్
ఇక్కడ గుంజేసా లెఫ్ట్ లా.
మామ ఎక్కుదాం కానీ
బాబా బాబా బాబా.
ముందర మీనికి ఎక్కి చూద్దాం పా.
బైక్ కూడా మంచిగా ఉండదు దొరనికి.
ఆడ ముందర ఉంది పా.
అందుకనే చెప్పింది గురు, ఆడ ప్లేస్ మొత్తం కబ్జా చేసి.
ఇదే శ్రీశైలం పోతుంటే దారిలో దిండి ప్రాజెక్ట్ అని ఉంటుంది. ఇది వర్షాకాలంలో ఇట్లా పైనుంచి వాటర్ వస్తుంటాయి. ఇది ఎక్సలెంట్గా ఉంటుంది లొకేషన్ మాత్రము. ఇది ఒకటి కవర్ చేసుకుని వెళ్ళండి పక్కా. ఎప్పుడు శ్రీశైలం వెళ్ళినా కూడా ఇది చూసుకుంటూ వెళ్ళండి. వర్షాకాలంలో మాత్రం వాటర్ ఎక్సలెంట్గా వస్తున్నాయి. ఇది వ్యూ ఒక్కసారి చూస్తే మాత్రం అసలు మనం పిచ్చిలేస్తా అనుకోవాలా, చూడాలి. పోతుంటే చూసుకుంటూ కవర్ చేసుకుంటూ మళ్ళీ వెళ్ళిపోండి. ఇది మాత్రం పక్కా కవర్ చేయాలి. కానీ రూట్ మాత్రం ఏముంది, పక్క పొన్న పొలాలు లాంటివి మళ్ళా సేమ్ మన సైడ్ ఉన్నట్టే ఉన్నాయి. కాకపోతే మ్యాక్సిమం ఈ గుట్టలు, వెదర్ మాత్రం మస్తు ఉన్నది, చల్లగా ఉన్నది ఇటు సైడు. ఈరోజు మాత్రం వర్షం లేదు, ఏందో చూద్దాం అక్కడ పోయేలోపు ఒకసారైనా వర్షం పడుతుందా పడుతుందా చూద్దాము. ఈ దారిలో మొత్తం ఎట్లా అంటే సింగిల్ రోడ్ లెక్కనే ఉన్నది, కానీ కొంచెం పెద్ద రోడ్డు కాకపోతే మస్తు ఉన్నది మాత్రము. ఎక్కడ చూడండి ఇట్లా గుట్టలు ఇట్లా చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలని అట్లా అనిపిస్తుంది. మస్తు ఉంటుంది వెదర్ మాత్రము. ఇంకా వచ్చేసి ఇక్కడ పోతుంటే కొద్దిగా సేఫ్టీ కూడా బాగానే ఉంది. సైడ్కు ఇట్లా వాల్ లెక్క కట్టేసారు చూడండి. ఇక్కడ ఏం అంటే ఏదైనా తాకినా కూడా కింద ఈజీగా కింద పడకుండా. కానీ రోడ్డు మాత్రం ఎక్సలెంట్గానే ఉంది, పర్లేదు. కానీ సింగిల్ రోడ్డు, డబుల్ రోడ్ అయితే బాగుండు. ఇంకా సింగిల్ రోడ్ అంటే సింగిల్ రోడ్ కాదు, సింగిల్ హైవే ఇది.
స్టార్ట్.
ఈడాగో గుడి గిడాగో ఈడ
అవు గయ్యండి అవన్నీ కేసీఆర్ ఇట్లా సున్నిపెట్ట
అది సున్నిపెంట ఆంధ్ర చంద్రబాబు నాయుడు
అంటే అట్లా అనిపించలే మాకు కేసీఆర్ ఇట్లా.
కేసీఆర్ ఎక్కలేడు.
అవు చూడు కై చూడు ఎట్లున్నా చెప్పాలా కేసీఆర్ అన్ని లెక్క ఉండాలి అంటే బాగుంది.
అది సున్నిపెంట ఆంధ్ర రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు, జగన్.
ఏ బ్రో నువ్వు కూడా ఎక్కడ మామూలుగా మాట్లాడతావు?
కాదు మరి
ఏ బ్రో ఇవ్వడేం కాదు మనకు, కానీ అన్ని మన కష్టమే కానీ లైట్ తీసుకో.
ఇట్లా వాళ్ళ చూడు ఎస్ఎల్ఎన్టీ ఎస్ఎల్ఎన్బిసి
ఎస్ఎల్ ఇదేనా వాటర్ నీళ్ళు ఇదేనా?
ఇట్లా
ఎస్ఎల్బిసి.
ఇట్లా వాళ్ళ క్వార్టర్స్ కూడా ఉన్నాయి ఈడ.
రెండు బస్సులు పట్టేటట్లేవు ఈడ.
అని ఇద్దరు చిక్కింది అందరు వేస్ట్.
పాపం చనిపోయింది అందరు,
ఎక్కడ ఎక్కడ కనిపించని
దొరకలే వాళ్ళ శవాలు కూడా దొరకలే.
దొరకపోయా
ఇద్దరు ఒక్కరేమో దొరికినాయట.
ఇద్దరువే. అన్న గుడి మంచిగా కనిపిస్తుంది ఇప్పుడు ముందల.
ఇప్పుడు ఏమొచ్చి స్టార్టింగ్ ఘాట్ కూడా
ఏనేసి ఘాట్ రోడ్ ఎట్లా
ఇప్పుడు మనం మధ్యలో ఆగి
దిగుతామో అట్లా ఎక్కలే మళ్ళీ పైకి.
ఇప్పుడు డ్యాము
డ్యామ్ ముందల కింద కనిపిస్తుంది.
ఇది
అయ్యో ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంటుండే ఫస్ట్ ఫోటోలు ధ్యానం చేసినాకి.
ఇవన్నీ ముందు తీసేసి అగో ఇదేదో ఉన్నాయి కదా కేబుల్ బ్రిడ్జి, అదేంటిది
కేబుల్ బుడిది లేదు.
ఆపు ఈడ, ఇక ఫోటోలు దిగుదాం ఉండి.
ఈడే కాదన్న
కాదు ముందల ఆపనీయరు బానా.
ఈడ ఆపు, ఏం కాదు, ఈయనే ఈయనే అన్న, ఈయనే అన్న, ఏం కాదు ఆపు.
ఆపుతా ఆపుతా ఆగు
ఎలా దిగుతావు?
ముందలు ఉంటది, ఈడ కాదు కింద
ఆ కేబుల్ బ్రిడ్జ్ ఎక్కుదాం.
అరే కాదు, ఇది కాదు బా వేస్ట్
ఉంటది, అది కింద ఉంటది.
ఆగు ఆగు జర ఆగు.
అరే ఓకే మనకు తెలియదే.
అన్న కిందికి వానా.
అక్కడ పోతే అవపడతాయి ఆపిన.
ఏ ఆడ ఓనియరు.
పోయి.
ఆ వ్యూ కనిపిస్తుంది కదా.
పిల్లగాడు ఉరికిండు ఇప్పుడు అల్లకెళ్ళి
అరే వాళ్ళు ఎవరు?
ఆడ పడవలు డ్యామ్ అది పాతాళ గంగా.
ఉరికి ఇక్కడ వేయండి అల్ల.
ఇదే పాతాళ గంగ. దీంట్లోకి వెళ్ళి నీళ్ళు వచ్చి డ్యాము తెరుస్తారు. శ్రీశైలం గుడి అది చూడు. అరే అన్న వాళ్ళకి సంబంధించిన మనం ఓనియరు.
ఓకే ఓకే
ఏ బ్రో వీడియోది వీడియోది
ఈ గుడి అది.
పాతాళ
ఏ రాదు బ్రో వీడియోది.
ఈగల పెట్ట వస్తుంది నెక్స్ట్.
ఈ చూడు వాళ్ళ క్వార్టర్స్, ఎస్ఎల్ఎంబిసి వాళ్ళ ఇవి క్వార్టర్స్.
ఇవే మైన్స్ అట, మైన్స్
మైన్స్ సున్నిపెంట,
ఈగల పెట్ట.
ఆంధ్ర ఆంధ్ర సున్నిపెంట.
ఇది ఆంధ్రానా?
ఇది లేదు తెలంగాణ.
ఏ ఈగల పెట్ట బ్రో.
చాలా.
ఆ వాస ఏదో ఒకటి ఛాయ్ అయినా
మీకు మాటలు లేవు మీ ఇద్దరు.
మీరు మూగజీవి, మూగజీవి.
అప్పుడే చెప్పింది కదా పెంట తాపించాలి.
చాయలే పాలేదు మీకు, ఏం లేదు.
బ్రహ్మగిరి.
నీళ్ళు కావాలంటే తాపుతాం. ఇంకా డబ్బు 25 లీటర్లు అదే తాగురి.
ఈ డ్యామ్ మీద దిగాలంటే గిడ దిగాలి. అది ఈడ దిగినామంటే డ్యామ్ మీదకి వెళ్ళిపోతాం మేము.
స్లోగా అని
గానే ఉన్నాయి,
ఇక్కడనే ఉంటుంది లొకేషన్, ఫోటో దిగేది కూడా
డ్యామ్ ఇది మాకు కనబడతలేదు ఇంతకు.
గానే ఉన్నాయి గురు.
ఈడ ఏంది ఇక్కడ కనిపిస్తుంది.
ఇక్కడ ఉంటుంది ఫోటో చూడు.
ఇంకా రైట్ సైడ్ ఉంటుంది చూడండి.
ఒక రైట్ సైడ్ మూలం ఉంటుంది.
శ్రీశైలం డ్యామ్
అంత ప్రాజెక్ట్ అదే మెయిన్
ఏమన్నా ఇది వేరే లెవెలే.
ఆంధ్ర అది కాదు, ఆంధ్ర అవతల ఆంధ్ర, ఇతర తెలంగాణ.
పవర్ ప్రాజెక్ట్.
అదే అదే అదే
ఇది హైలైట్. ఇది నిజంగా వ్యూ చూడనీకి తప్ప
కానీ గ్రేట్ అప్పటి కాలంలో ఇంత అడిగిలా కట్టింది ఇది పవర్ ప్లాంట్ అంటే ఆడు చెప్పు.
అసలు ఎట్లా కట్టింది ఇది మాత్రం మస్తు.
ఎప్పుడు ఎట్లా వచ్చే మిషన్ అక్కడికి, ఎవరు పట్టుకొచ్చిండు, ఎట్లా లేపిండు, ఎట్లా పెట్టింది అవన్నీ
అసలు ఏంది టీడీపీ అది
ఎన్టీ రామారావు.
ఎన్టీ రామారావు.
గ్రేట్ కదా అప్పుడు.
కాంగ్రెస్ అంత నాలెడ్జ్ లేదు మా, అంత నాలెడ్జ్ లేదు టీడీపీకి.
నిజమే నిజమే నిజమే.
టీడీపీ అప్పుడు అలా
ఇది చూడు మామ, ఈ కొండలు చూడు, ఈ రోడ్డు చూడు.
ఏడ్చే మూల మీద. కాంగ్రెస్
కాంగ్రెస్ వాళ్ళు అందరూ వాడేసేయాల.
కాంగ్రెస్ అంటే నేను
ఇగో శేఖర్,
స్లో అని స్లోని
వేరే లెవెల్
గంట మూల మీద ట్రాఫిక్ జామ్ అయింది అక్కడ, అందుకే గంట మస్తు ఉంటది.
డ్యామా ఇది ఇది ఏంది అది?
ఆడికి వాళ్ళు చూడు శేఖర్ బ్రో, ఆడ బండ్లు పోతున్నాయా?
ఒక రైట్ సైడ్ మూల మీద ప్లేస్ ఉంటది.
ఈడ చూడు, ఈడ గేట్ గేట్లు గేట్లు అవి
బండ్లు పోతున్నాయా? ఆడ ట్రాఫిక్ జామ్ ఉంది, ఆడికి పోవాలి. ఇగో ఈడికే ఉంది ట్రాఫిక్ జామ్.
కానీ బండ్లు ఆపరేట్ లేవు అక్కడ.
ముందర
అన్న గేట్లు ఓపెన్ చేసినా అన్న,
వైట్ బస్ ఆపింది.
ఓపెన్ చేసిండ్రా?
గేట్లు ఓపెన్ ఉన్నాయన్న, గేట్లు ఓపెన్ ఉన్నాయి,
ఓ
ఆడ వైట్ బస్ ఉందా?
గేట్లు ఓపెన్ ఉన్నాయి. ఆడికి పోవాలి మనం.
అక్కడనా?
ఆడిపోయి
అబ్బా మొత్తం ట్రాఫిక్ జామ్ ఉంటాయి.
ఆ వైట్ బస్ కాడ ఫోటో దిగాలి కానీ ఆడ
మొత్తం ట్రాఫిక్ జామ్ ఉన్నాయి అటు.
ఇప్పుడు నీళ్లు ఇడిచినందుకేనా ఇదంతా మనకి?
ఈ అన్ని గేట్లు ఓపెన్ ఉన్నాయి, వాటర్ పోతున్నాయి.
లేదు, ట్రాఫిక్ ఏం లేదు.
గేట్లు ఇక్కడ కనిపిస్తున్నాడు ఓపెన్.
ఎట్లయితే అట్లా ఫోటోలు దిగైపోదాం.
ఈడ సంతలకే చూడు ఈడ
ఎట్లా అయితే ఎట్లా.
మన వచ్చింది ఈ శ్రీశైలం డ్యామ్ కు.
సెల్లులు ఫుల్ చేసుకోరి. కింది దుంకుతాం.
అవో గేట్లు ఓపెన్ పోతున్నాయి.
బాబా ఏమన్నా పోతారా నీళ్ళు? 4 గేట్లు ఎత్తాను, 6 గేట్లు ఎత్తాను.
మనం ముంగడు పోయి వీడియో తీసుకుంటే అయిపోతే వెంకటమ్మ. ఇంకా ట్రాఫిక్ జామ్ ఉంది.
నడుచుకుంటావా?
అక్కడ ప్లేస్ ఉంటుంది ఫోటో దిగడానికి, అందుకే ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఒక మూల బండ్ల మూల మీద అది ఓ ఇటు ఉంటుంది మా మేది.
ఏ బ్రో గట్ చూడు బ్రో ఒకసారి.
మనం శేఖర్,
అబ్బా ఏమన్నా అసలు గిన్నెల డ్యామ్ కట్టిందంటే అది వేరే లెవెల్.
శేఖర్ బాయ్ ఓ ఇటు తిరుగుతాం మళ్ళా ఇటు తిరుగుడే.
అంతే ఇది కూడా
ఈయనే మన
ఒక రైతు బండ్లు అవుతాయి అక్కడ
ఆడికి పోవాలి శేఖర్ పోతే
అసలు ఏ
లొకేషన్.
ఇదే రూట్ లో పోవాలి.
తక్కువనే ఓపెన్ చేసిర్రు.
ఇది అయితే హైలైట్, ఇది మాత్రం హైలైట్.
2-3 గేట్లు ఓపెన్ ఉన్నాయి అంతే.
కొంచెం ఇటు లెఫ్ట్ కొద్ది కొద్దిగా.
3 గేట్లు
ఓకే.
అన్న ఆడ ఆపనా?
ఛాన్స్ లేదు అక్కడ,
ఉన్నప్పుడు రావాలండి.
అన్ని గేట్లు ఉన్నప్పుడు మస్తు ఉంటుంది మామ.
ఛాన్స్ లేదు పోయి ఆపేటట్టు. పోలీసు వచ్చింది ఏం చేయమంటాను?
ఏం కాదు ఆపేసా అన్న.
అరే అగో,
వెళ్ళిపో.
ఆ షిఫ్ట్ కార్డ్ ఆపు,
అరే ఎక్కడ ఆపుతావు?
రైట్ సైడ్ ఆపు, రైట్ సైడ్ కారెన్కా కారెన్కా ఆపు, రైట్ కొట్టు, రైట్ కొట్టు జల్దీ. మళ్ళీ అట్లాగేం రాకముందే అన్న కొట్టానా ఏం కాదు,
ఆడ కూర్చొని
అరే
పోలీసు ఏం కాదు, రైట్ లా కొట్టన్నా అన్న, కొట్టన్నా జాగుందిగా పోనీ ఏం కాదు, పోనీ కొట్టు కొట్టు
నీ ఉండదంటే అయిందా?
పోనన్న పోని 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 పోని.
మామ బండి అలా బండి
వద్దులే ఇక పోలీస్.
అరే
బండి తిరగదు మామ, బండి తిరగదు మామ.
ఫోటోలు కొడతారు, పోనీయరు, ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ ఏ తిరుగుతా చెప్పు.
డ్యామేజ్ బ్రో.
అది వాళ్ళని కూడా
అరే అన్నం తీసి కాదు పోయి.
ఏ ముందర ఉంటుంది బా,
గీనే గీనే ఇగో ఈ లెఫ్ట్ హ్యాండ్ ఆపు గురు, ఈ కార్ ముంగట ఆపు.
అరే
ఎట్లా
ముందర ఉంటుంది బా, ముందర ఉంటుంది బాయ్.
ఉండి ఆపుతావు, జరాగు జరాగు
ఇప్పుడు ఆడ
కిందికి పోయినాక ఇంకా మస్తు మస్తు అనిపిస్తుంది బా.
ఈ పోలీసులు లేనప్పుడు
జర ఆపుతావు అద్దు.
అరే
అంటే కాదు మామ, బండి ఎందుకు
బండి లేదు ఈడను నీకు.
అరే ఇంకా కిందికి పోయినాక
నేను
ఇంకోసారి కిందికి పోతావా? ఆగు, ఇంకా 2 సార్లకి పోతావు.
ఇంకా 2 సార్లు వస్తుందా కింద? ఇంకా కింద 2 సార్లు వస్తాం, గేట్ కానే పోతాం.
గేట్ కాడికి రామ్ గురు,
అరే బ్రిడ్జ్ దాటనే పోతావు అంటే అటం ఇళ్ళకెళ్ళి
ప్రతిదీ గేట్ దాకా పోతుంది.
గేట్ దగ్గర పోతాం. వాళ్ళు అందరు ఇలా ఆపుకున్నారు, ఆగింది. కానీ
వచ్చిన వాళ్ళందరూ ఆడ ఆపుతారు, పోయేటోళ్ళు అందరూ ఈడ ఆపుతారు. అది గుర్తుపెట్టుకో.
ఆడ ఇంకా ఆడ ఇంకా
వర్షం పడుతుందా?
ఆడెవడు ఆపనిస్తాడు, ఎవ్వడు ఆపని
మంచిగా పడుతుంది.
వర్షం పడుతుంది ఆంధ్రాలో.
లైట్ గా.
చూడు ఆడ.
కొద్దిగా
ఆంధ్ర వర్షం పడుతుంది, తెలంగాణ వర్షం లేదు.
ఏ తెలంగాణ ఇది.
ఇది తెలంగాణ దాటితే ఆంధ్ర.
తెలంగాణ మొత్తం అయిపోయింది. తెలంగాణ దాటలేదు, దాటినాకనే ఆంధ్ర.
దాంట్లో
ఆ బ్రిడ్జి దాటినాకనే ఆంధ్ర.
కొంచెం స్లోగా పోనీగా.
ఇదే మన కేబుల్ బ్రిడ్జ్.
అంటే బ్రిడ్జ్ మన అబ్బబ్బబ్బబ్బ
ఈ బ్రిడ్జి దాటినాక ఆంధ్ర.
ఏ చుమ్మా బ్రో, చుమ్మా బ్రో, చుమ్మా.
మొత్తం వర్షం పడి పడుతుంది.
ఇప్పుడు ఇక్కడ పోలీసు వాళ్ళు ఎవరు లేరు.
ఎవ్వరు లేపారు ఆపు ఆపు, ఏం కాదు ఉన్నాను.
ఏడ మంచిగా కనిపించదు పానం లేదు, కనిపించదు. చూడండి ఒకసారి కనిపించదు, కనిపించదా?
ఇక్కడ ఏం లేదు, పడుతుంది వేస్ట్.
పోని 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 అవ్వన్నప్పుడు పోని
కింది కొన్ని, కింది కొన్ని, కింది కొన్ని వేస్ట్.
కర్ణాటక ఈడ ఆపిండు పక్క
చెయ్యి గార్డెనరు
పోని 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 ఆపుతాడు గురు ఆడు.
ఇప్పుడు వర్షం పడి అట్లా పడుతున్నది కానీ ఈడ కనిపించదు. ఆడ కింద అదే
వర్షం కాదు అది, ఆ తుమ్మూరులో అవన్నీ వాటర్
తుమ్మూర్లో
కింద
ఫ్లేవర్ అదంతా.
అంత వాటర్ ఫ్లేవరేనా?
కింద బాగా కనిపిస్తుంది, కింద ఇంకా మంచిగా
వర్షం కాదా
ఏ
వర్షం కాదు గురు అది.
అవే తుంపిరి.
బాబా? ఇక్కడ దాకా వస్తుందా?
ఆగు.
ఆడ బస్సు పోదాం చూడు, గాడ బ్రిడ్జి మించి.
మనం ఆడికి పోవాలి ఇప్పుడు.
అది అట్లా
ఆడ ఇది ఈడ శేఖర్,
బాబా
మనం దాని నుంచి పోవాలి ఇప్పుడు.
శేఖర్ బ్రో అది ఆడ ఇది ఈడ.
దాని మీదకి పోలే.
దాని కిందకే నీళ్ళు పోతాయి, దాని మీదకే పోవు.
ఆడ ఆపుదాం బస్.
ఆడ పోయి ఏం లాభం నువ్వు ఆపి.
ఆడ లాభం లేదు.
ఓ ఇటు పోతాడు
ఎవరు?
ఆ షిఫ్టోడు
ఏమో బాబా వాడు కొత్త
వేడికి పడుతుంది వర్షం, కాలం అనేది
బైక్ లేవే, ఒక్క బైక్ వస్తలేదు ఇట్లా.
తడిసిపోయింది కాలం అన్నీ. ఏవో
ఏమన్నా లక్ష్మణ్ మాడిపోయి వాసన వస్తుంది. ఎక్కడ ఉంది?
కదా
లక్ష్మీలు పోయినట్లే గేట్.
ఎక్కిన ఉంది.
నేను మన మనది
మన
దిగే ముందు పోదాం, ఎక్కడ ఉంది ఆడ ఒకటే గేర్ లేదు కొడుతూ పోతుంది.
మనది పోదామా?
ఖచ్చితంగా నొక్కి అట్లా.
క్లచ్ సగం దొక్కద్దు అట్లా.
ఎవరికి కష్టం కాయలేదు, పక్క పంట పెడదాం డైరెక్ట్ కాలు. ఇట్లాంటప్పుడు శేఖర్ డ్రైవింగ్ లో న్యూట్రల్ చేయొద్దు, బండి ఆగాయి గేరే
కదా.
మంచి డ్రైవర్ అయితే తప్ప
వీడు మంచిగా కనిపిస్తున్నాడు ముందల. మీరు ఆడ
గీ నుంచి హైలైట్ గా కనబడుతుంది కదా బ్రో, పైనుంచి
కొంచెం స్లోగా పోనీ, ఏం కాదు.
ముందర పోయి ఆపుకుంటే మంచిగా
అంత పెద్ద టెక్నాలజీ ఇది కొండ
తీసుకో.
వాటర్ ఇక్కడ వరకు చిల్తానయా?
మొత్తం మొత్తం తెరిస్తే మొత్తం తడిసిపోతాం.
మొత్తం తడిచిపోతాం ఇక్కడ తడిస్తే. మళ్ళీ అట్లా పోతామన్నా ఆ
అట్టే పోతాం మరి. ఇటే
మళ్ళీ ఒక రౌండ్ వస్తుందా అనేసి అంటుంది.
పోతాం, ఆ
శేఖర్ ముఖం బయట కడుక్కోవడం అవసరం లేదు ఇక.
1 2 అరే అన్న 4 5 తెరిచి అట్లా
వాన తెచ్చింది.
6 7 6.
శేఖర్ ఇట్లా ముఖం బయట పెట్టు, ముఖం బయట అయిపోతుంది అంత.
మూడే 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 గేట్లు ఓపెన్ చేసి.
మూడుటికి ఇంత వచ్చిందా?
మరి
ఓ వర్షం
నరసింహన్న వర్షం ఇది
మూడే గురు.
వర్షం కాదు,
వర్షం కాదు తుప్పుర్లే కానీ
అదే కదా, లేపి ఇట్లా పడతాం కదా.
తుప్పిర్లే.
చెట్ల మీకేం పడుతుంది అది.
మీకు
ఇది మొత్తం వాటర్ ఫ్లో ఇది.
ఓకే, మామూలు వర్షం వస్తే కూడా ఏం కనబడతలేదు
వర్షకాలం అంతా మళ్ళీ
ఈ వైపర్
చూడు, ఏం కనబడతలేదు చూడు ఒకసారి ఒకసారి.
జాగ్రత్త జాగ్రత్త.
అది
కొంచెం స్పీడ్
పొక్క కాదే అది లోపల నుంచి.
కింద ఏం చేసి అంటే పెద్ద కాలువ లేక అడ్డం కట్టిండ్రు కట్ట, అండ దుంకి ఇట్లా లేస్తాయి.
అది
ఇప్పుడు ఇట్లా దుంకుతాయా? ఇట్లా దుంకినాక ఇక్కడ మొత్తం కాలువ లేక కట్టిన మొత్తం దాంట్లో దుంకి ఇట్లా మినికి లేస్తాయి.
కానీ ఈ గుట్ట మీద ఇంత లోపల కట్టిందంటే
కిరీట్ అంట.
గ్రేట్
చాలా గ్రేట్.
తడిసిపోయింది చూసిన వాళ్ళు బైక్ మీద.
గ్రేట్.
మొత్తం తడిసిపోతాయి.
సలాం అలైకుం.
బైక్ మీద వచ్చినప్పుడు
వాలేకుం సలాం బాయ్.
కదా. ఇప్పుడు మనం కూడా పెడతాం బైక్ మావా.
ఆ బాడగా పోతుంది అర్థం బల్బు
మనం ఇట్లా మన బండి ఏంది మామ, గీడ ఆపేసి మనం పోయి అన్ని ఎంజాయ్ చేసుకొని వెళ్ళిపోతుంటాం. ఏమంటావు?
అవు.
అసలు ఎన్ని
1 2 6 4 5 6 ఉన్నాయన్న.
రెండే ఖాళీగా ఉన్నాయి, మూడు ఖాళీగా ఉన్నాయి.
ఆరా 12 గేట్లు, 6 గేట్లు,
6 ఓపెన్ ఉన్నాయి. 6 6 ఓపెన్ ఉన్నాయి
అసలు మూడే కదా మామ ఖాళీ ఉన్నాయి.
12 గేట్లు మొత్తం.
కాదు అసలు మూడే కదా, ఓ ఖాళీ ఉన్నాయి.
మామ. 12 గేట్
పైన పోలీసు అనుకో.
ఏసీ బంద్ చేయన్న, ఏసీ బంద్ చేయి.
అరే అవుపడదా నాకు వర్షం నీళ్ళు
ఏ కొద్దిసేపు ఆగాలి.
ఇంకా డోర్ తెలిసింది, డోర్
పోతా.
ఏ డోర్ తెరిచింది. ఓ అమ్మ తోడు, అది మామూలు విషయం కాదే ఇది.
జర్రా గురు ఒక ఫోటో గురు ఇక్కడ లెఫ్ట్ లో ఆపేసి.
ఏ ఆగు.
ఏ పక్కన ఉన్నానా?
పోర్ట్రేట్ లో పెట్టినావా? పోర్ట్రేట్ లో పెట్టినావా?
పోర్ట్రేట్లో పెట్టలే, వాన పడ్డది కాబట్టి దాని మీద.
ఇది ఇప్పుడు ఏమైంది? బస్ పాయ్యా.
వీడియో నేను అసలు
ఇక్కడ ఆపుండి చాయ్
భాస్కరన్న
ముంద ముంద ముంద
దర్శనం కాదు,
ఇక్కడ రోడ్డు మీద ఏడాపుతావు అంటున్నా.
ముందు
ట్రాఫిక్ ఉందంటే
ఏమో
అవతల అవతల Sunnipenta, Andhra wines, Andhra wines
Sunnipeta దొరుకుతాడు ఇక Andhra fights అట. కే ఫ్లైట్లు ఉంటే కే ట్రాక్లు ఉంటే
మామా
మొత్తం A to Z.
ఏంటి అమ్మతో గీడ ఇండ్లు కట్టుకున్నారా
ఇదే మొత్తం ఈ రోడ్ మొత్తం కోసుకుపోయిండే 2014 15 మనుషులు మొత్తం ఖాళీ ఖాళీ చేపించిండ్రు.
ఒకప్పుడా? మనుషులు
ఖాళీ చేపించి లింగాలు మొత్తం కనిపిస్తాయి.
కనిపిస్తాయి
మేము ఆటో తీసుకుని వచ్చి ఆటో కిందికి తీసుకొచ్చిన పూర్తా కిందికి తీసుకొచ్చి
మరి ఈడ మొత్తం రూములు ఉన్నాయి.
ఇళ్ళకి ఎట్లా ఎట్లా ఆటో వచ్చింది మామ
ఆడ దోశలు తిని
ఈడ మొత్తం రూములు ఉన్నాయి ఈడ మొత్తం. ఏందా ఇది చెప్పిన రోడ్ ఇది మొత్తం
అప్పుడా? ఏం కాదు మామ, ఏం కాదు, కొంచెం సైడ్కి ఎక్కే, ఏం కాదు.
2014 14 14 12.
అరే ఇక్కడ ఇల్లులు ఉన్నాయి చూడు. అగో అగో
అది కూలిపోయింది మొత్తం. అది ఈ మనం నిలబడే రోడ్డు కూలిపోయింది మొత్తం.
ఆయన గురించి
అలా ఎండాకాలము కింద దోశలు దొరుకుతాయన్నా.
ఇప్పుడు ఆ ఇళ్ళల్లో ఉంటారా ఎవరన్నా?
అందులో ఉండరు.
సైడ్ సైడ్
ఇంట్లో టిఫిన్లు దొరుకుతాయి, సీరియల్ దొరుకుతాయి, అన్ని దొరుకుతాయనా
అది
ఏంటిది?
ఫిబ్రవరి నెలల్లో. ఇంట్లో మొత్తం రూమ్లు ఉన్నాయి.
ఇల్లు ఉంటాయా?
ఇంట్లో మొత్తం లింగాల గట్ట అంటే ఇదే.
ఇటు కూడా పెట్టాను, డ్యామ్కి వెళ్ళి పెట్టాను.
మధ్యలో రెండు గేట్లు బంద్ చేసిండ్రు. ఒకటి
మామ నా ఫోన్ మామ ఒకసారి.
స్లో అని కొద్దిగా.
ఇప్పుడు బంద్ చేసింది కదా,
వాళ్ళు కొన్ని తెలిసిండ్రు. ఓ అన్ని తెలిస్తే మొత్తం మీను ఇంకా ఒకటి వస్తుంది కానీ
అంటే పైదాకా రాలేగా వాటర్ రావు.
రాలేవు. 1 2 3 6 గేట్లు తెస్తేనే 6 గేట్లు
ఇది బ్రిడ్జి మీద వ్యూ ఎట్లున్నదంటే ఎక్సలెంట్ ఉన్నది, సూపర్ ఉన్నది.
ఖాళీ గేట్లు ఓపెన్ చేసి
అటు సైడ్ ఇటు సైడ్ చూస్తూ
మధ్యలో వాడే మన ఖాళీ.
నైట్లో డ్యామ్లో చూడండి మన త్రివర్ణ పతాకం జెండా రంగులు ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉంది ఇది. ఈ వ్యూ మాత్రం ఈ టైంలో మస్తు ఉంటది. ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు గేట్లు ఎత్తినప్పుడు రండి, ఎక్సలెంట్గా ఉంటది. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది చూడండి, ఆ ట్రాఫిక్ చూపిస్తున్నా. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది ఈ రోజు మేము వచ్చిన రోజు ఫుల్ ట్రాఫిక్. కొంచెం కొంచెం లైట్గా వర్షం కూడా పడుతుంది లైట్గా. అది మేము వచ్చిన వెహికల్ ఇదే. కానీ ఇటు సైడ్ రావాలంటే ఈ టైంలో రావాలంటే మంచి ఎక్స్పీరియన్స్ డ్రైవర్ కావాలి. ఎందుకంటే క్లచ్ ప్లేట్లు చాలా మంది పోయినాయి ఇక్కడ. ఎందుకంటే వెహికల్ అయితే హాఫ్ క్లచ్ యూజ్ చేసి అది మన ఏమన్నా హైట్ ఎక్కే టైంలో కానీ గుట్టలు ఎక్కే టైం, I mean మన స్టైల్ చెప్పాలంటే గుట్టలు ఎక్కే వెహికల్ గుట్టలు ఎక్కే టైంలో ఆ క్లచ్ ప్లేట్లు పాడైపోతుంటాయి హాఫ్ క్లచ్ యూజ్ చేస్తే. అది కూడా మంచి ఎక్స్పీరియన్స్ డ్రైవర్ అయితే వాళ్ళు ఏ గేర్ పోవాలనో వాళ్ళకి ఈజీగా తెలిసిపోతుంది. ఈ వ్యూ మాత్రం చూడండి, ఎక్సలెంట్గా ఉన్నది. ఆ సౌండ్ మాత్రం ఎట్లా వస్తుందంటే అక్కడ చాలా దారుణంగా వస్తుంది సౌండ్, బూమ్ అనుకుంటూ వస్తుంది. కానీ రియల్గా చూస్తేనే ఎక్స్పీరియన్స్ తెలుస్తుంది. మీరు ఒకసారి చూడండి, అందరు ఎవరు వచ్చిన వాళ్ళు చూడండి. కానీ బాగుంది లొకేషన్ మాత్రం బాగుంది. అక్కడ పడితే హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్ళిపోతారు కావచ్చు మేబీ. చూడండి, ఇక్కడితో నైట్ అయిపోయింది. చూద్దాం ఎట్లుంటుందో. ఇంకా వెదర్ మాత్రం బాగుంది. డేటు పాతాళగంగా పోతుంది మనోళ్ళు.
నేను పోతా, మీరు మెల్లగా ఆడ కూర్చోండి లేకపోతే. అన్నా దానా దా వాళ్ళ
బడా.
ఏట్లు తక్కువ ఉన్నట్టు ఇంకా నేను వస్తున్నాయి కదా. కిందికి
కాలు చూడు ఎట్లా వస్తుంది.
అందరం ఫ్రెష్ అప్ అయి టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చేసి వాళ్ళు ఇప్పుడు తర్వాత పాతాళ గంగ పోదామని పోయారు. అసలు ఫస్ట్ పాతాళ గంగలకు వచ్చి స్నానం చేసి టెంపుల్కి వెళ్ళాలంట. ఇక్కడ మన వాళ్ళు అయితే వెళ్ళారు కిందికి. ప్లేస్ శిఖరము. ఇక్కడ నంది కొమ్ముల మధ్యలో నుంచి చేయి పెట్టి చూస్తే మూడు గోపురాలు అవుపిస్తాయంట, గుడి గోపురాలు. అది గుడి గోపురాలు కనబడితే మోక్ష మార్గం తొందరగా దొరుకుతుందని మన ప్రజల నమ్మకము. చూడండి వెంకటేష్ చూస్తుండు. ఇది రిటర్న్ అయ్యేటప్పుడు మళ్ళీ వస్తున్నారు. ఇక్కడ చూస్తే మార్నింగ్ వెంకటేష్ ఇది చూడండి, ఇట్లా సౌండ్ మాత్రం వేరే లెవెల్ వస్తుంది.
కడియానా నేను
అయితే మా విజిట్ అయితే అన్నీ అయిపోయినాయి. మేము యాక్చువల్లీ ఇది యాక్చువల్లీ ఏంటంటే మా కొన్ని ఫుటేజ్లు అన్నీ మిస్ అయిపోయినాయి ఇక్కడ, దానివల్ల కొన్ని మిస్ అయిపోయినాయి. నెక్స్ట్ టైం ఏదైనా ఉంటే ప్రాపర్గా తీసేస్తాము. వాటర్ రిలీజ్ అయినప్పుడు ఏమైతే పక్క నుంచి వెళ్ళి పెద్ద పెద్ద మోటార్లు ఉంటాయి, మోటార్లు అది తిరుగుతూ ఉంటే పవర్ జనరేట్ అవుతూ ఉంటుంది. ఇది ఇక్కడే మనం వస్తూ ఉంటే చూసాము ప్రాజెక్ట్ ఎట్లుంటుందో. శ్రీశైలం వచ్చినప్పుడు మంచి ఎక్స్పీరియన్స్ ఇది. గేట్లు ఓపెన్ చేసినప్పుడే బాగుంటుంది ఇది. వర్షాకాలంలో గేట్లు ఓపెన్ చేసినప్పుడు బాగుంటుంది. నార్మల్ టైంలో ఇంత మంచి ఎక్స్పీరియన్స్ ఏం ఏర్పడదు. కింద వాటర్ పడుతుంటే పైకి ఫోర్త్ రౌండ్ వరకు కూడా వాటర్ చెల్లుతున్నాయి ఇక్కడ. డ్రైవింగ్ చేసే వాళ్ళకైతే మంచి ఘాట్ రోడ్ ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది ఇదైతే మాత్రం, ఇది పక్క.
ఇక్కడ వస్తుంటే వర్షం పడుతూ క్లౌడ్స్ వచ్చినాయి. అంటే మబ్బులు, మన తెల్ల తెల్ల మబ్బులు ఉంటాయి కదా, మబ్బులు వచ్చినాయి. అందరూ దిగి ఫోటోలు తీసుకుంటారు. అంత చెట్ల మీదకి వచ్చింది. ఇది చాలా హైట్ నుంచి వస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్.
ఇది మబ్బు.
ఇదైతే ఒక పెద్ద గుట్ట, హిల్ లెక్క. దాని నుంచి వస్తున్నాము. మొత్తం క్లౌడ్స్ అన్ని మొత్తం కార్ దగ్గరికి ఆనుకుంటే ఇట్లా పోయినా చెప్తాను. ఇక్కడ రియల్ గా చూస్తే మంచి ఎక్స్పీరియన్స్ ఇది. నేను ఎప్పుడు చూడలేదు. నేనైతే ఇంత దగ్గరగా క్లౌడ్స్ అయితే ఎప్పుడు చూడలేదు. అంటే మబ్బులు, ఈ మబ్బులను అయితే ఎప్పుడు చూడలేదు నేను. మంచి ఎక్స్పీరియన్స్ ఇది.
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు.